అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో ఇరవై రెండో డివిజన్లో దాదాపు ఐదు వందల కుటుంబాలు తెలుగుదేశం పార్టీలోకి చేయడం జరిగింది. ముఖ్యంగా గత ఇరవై ఏళ్ళుగా వైఎస్ఆర్సీపీలో పనిచేస్తూ కార్పొరేటర్గా ఇండిపెండెంట్గా పోటీ చేసినటువంటి బాబాజీ గారు, అలాగే సోదరుడు ఇషాక్ గారు, అలాగే హసరీబీ గారు, వీళ్ళతో పాటు దాదాపు ఐదు వందల కుటుంబాలు ఈరోజు తెలుగుదేశం పార్టీలోకి రావడం జరిగింది. ఇప్పుడు ఎలక్షన్స్ లేవు, అయినా కానీ మా నాయకుడు ముఖ్యమంత్రి వారు నారా చంద్రబాబు నాయుడు చేసే డెవలప్మెంట్ చూసి అయితే ఏమి, అలాగే మా యువ నాయకుడు IT శాఖ మంత్రులు నారా లోకేష్ గారు కార్యకర్తల మీద ఉండే ప్రేమ చూసి అయితే ఏమి, ఈరోజు బాబాజీ గారు ఇక్కడ రావడం జరిగింది. బాబాజీ గారు ముస్లిం మైనార్టీలో పెద్ద సోషల్ వర్కరు. దాదాపు కరోనా టైంలో అయితే ఏమి, అలాగే ఇప్పుడు కానీ ఎవరన్నా చనిపోయినా కానీ మొత్తం కర్మకాండకు కానీ వీటికన్నిటికీ ఖర్చులు తనే పెట్టుకొని దగ్గర ఉండి చూసే కార్యకర్త అని చెప్పేసి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం, మా ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మా నాయకుడు చేసిన అభివృద్ధి, పెన్షన్స్ అయితే ఏమి, డిఐసి అయితే ఏమి, అలాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం అయితే ఏమి, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం అయితే ఏమి, అలాగే ఇండస్ట్రీస్ తేవడం అయితే ఏమి, దాదాపు ఈ మధ్య కాలంలోనే మేము మా ఈ మధ్య కాలంలోనే మేము మా ఎన్డీఏ గవర్నమెంట్ ఏర్పడిన తర్వాత ఆరు లక్షల యాభై వేల కోట్లు పెట్టుబడులు, అలాగే ఆరున్నర లక్షల మందికి ఉద్యోగాలు ఈ ఎనిమిది కాలంలో కల్పించడం జరిగింది. ఇలాంటి అనేకమైన సంక్షేమ కార్యక్రమాలు అయితే ఏమి, ఇవన్నీ చూసి రోజు రోజుకి అనంతపురం అర్బన్ నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ ఖాళీ చేస్తా ఉన్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. గత పదిహేను పదిహేను రోజుల ముందు కానీ ముస్లిం మైనారిటీలు ఇక్కడ దాదాపు ఒక ఐదు వందల కుటుంబాలు చేరాయి. మళ్ళా పదిహేను రోజుల్లోనే ఇంకొక ఐదు వందల కుటుంబాలు ముస్లిం మైనారిటీ నాయకులు ఇక్కడ జరుగుతూ చేరడం జరిగింది. కొద్ది రోజుల్లోనే అనంతపురంలో వైఎస్ఆర్సీపీకి ఖాళీ చేసి మొత్తం తెలుగుదేశం వైపు చూసే విధంగా మేము కృషి చేస్తానని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అవకాశం.